మామూలుగానే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన క్రేజు, మాస్ ఫాలోయింగ్ ఉంటుంది. జనాలు తన మీద అలవిమాలిన అభిమానాన్ని చూపెడుతూ ఉంటారు. అండ్ సిద్ధం సభలు పెట్టి 4 సభలు నిర్వహించి ఆ సభలకు జగన్ గారు హాజరవ్వడం, జన నీరాజనం. ఇది ఒక సభకు మించి మరో సభ, భీమిలిని మించి దెందులూరు, దెందులూరు మించి రాప్తాడు, రాప్తాడు మించి మేదరమెట్ల, ఒక రేంజ్లో రీసౌండ్ ఇచ్చింది. నేను లోకల్ మీడియా కాదు, స్టేట్ మీడియా కాదు, జాతీయ మీడియా కూడా ఆ జనాన్ని చూసి వామ్మో ఏంటి ఇంతమంది వచ్చారు అని చెప్పి దాని మీద కథనాలు ప్రసారం చేశారు. ఈవెన్ పక్క రాష్ట్రాల మీడియా కూడా అని అంటే ఏ స్థాయిలో జనాలు వచ్చారో చూసాం. నిన్న మేదరమెట్లలో జరిగినటువంటి సిద్ధం సభకు కూడా బాబోయ్ అంటే విపరీతమైన జనం. ఈ క్రమంలో ఆడికి హాజరైన జనం ఒక ఎత్తు, సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సిద్ధం సభ పెట్టినా జాతీయ స్థాయిలో ట్రెండింగ్లో నిలవడం, అది కూడా మొదటి స్థానంలో నిలవడం మరొక ఎత్తు. ఎక్కడైనా ఎక్స్లో అంటే ట్విట్టర్లో పోస్టులు పెడుతూ ఉంటారు, కామెంట్లు పెడుతుంటారు, ఏమైనా వీడియో క్లిప్పులు షేర్ చేస్తూ ఉంటారు, ఫేస్బుక్లో అయినా కనుక అటువంటివి షేర్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్లలో 500, 1000, 2000, 3000 లైవ్ అంటే అంతమంది లైవ్ స్ట్రీమింగ్ రావడం కూడా చాలా చాలా ఎక్కువ. ఇంకా 5-6 వేలు వచ్చారు అంటే తోపు అన్నట్లుగా ఉంటుంది. అలాంటిది నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ ఒక ఎక్స్లో అంటే ట్విట్టర్లో, ఇప్పటి వరకు ట్విట్టర్లో లైవ్ స్ట్రీమ్ చూసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభే టాపు. 11,000 మంది దాన్ని లైవ్ స్ట్రీమింగ్లో చూశారు. ఇది దేశంలో ఇప్పటివరకు ఇదే టాప్ అట. అంటే at the same time Yogi Adityanath ఒక సభ పెడితే ట్విట్టర్లో 2,400 మంది చూశారు దాన్ని లైవ్ స్ట్రీమింగ్. మమతా బెనర్జీ గారు వాళ్ళ ఎంపీ అభ్యర్థులను పరిచయం చేసుకుంటూ ఒక భారీ బహిరంగ సభ పెడితే దాన్ని 1,200 మంది చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ 11,000 మంది లైవ్ స్ట్రీమింగ్లోనే చూశారు అంటే ఎక్స్ చరిత్రలో దేశంలో అదో రికార్డ్ అంట, ఫస్ట్ ప్లేస్. ఇంకెవరన్నా చూసినా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి నుంచే మొదలెట్టాలి ఆ స్థాయిలో చూడడం, అదా లైవ్ స్ట్రీమింగ్. ఇంకెక్కడ చెప్పక్కర్లే, జగన్ గారి సొంత ఛానల్ సాక్షిలో అయితే 55-56 వేల మంది లైవ్ స్ట్రీమింగ్ చూశారు యూట్యూబ్. ఇంకా మిగిలిన ఛానళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్లో కనుక ఒక రెండింటిలో లైవ్ వచ్చినట్లుంది. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజును, తనకున్నటువంటి ఫాలోయింగ్ని, తన ప్రసంగం మీద ఎంత ఆసక్తి చూపించారు. ఇది నేను లైవ్ స్ట్రీమింగ్ గురించే మాట్లాడాను.
ఇక వైఎస్ జగన్ అగైను, సిద్ధము, why not 175 ఇవి కూడా హ్యాష్ ట్యాగ్ నేషనల్ లెవెల్లో ఇవే టాప్ ఇవి కూడా. సో అటు లైవ్ స్ట్రీమింగ్ చూసుకున్నా, మామూలుగా హ్యాష్ ట్యాగులు చూసుకున్నా, పోస్టులు చూసుకున్నా, సిద్ధం సభకు హాజరైన జనం చరిత్రలో ఇప్పటి వరకు రాని జనం. అంత సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించినా కూడా వాళ్ళు అసలు ఆపకుండా కేరింతలు కొట్టడం, బాబోయ్ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మాస్ ఫాలోయింగ్ ఏంటో, ఆయనకున్నటువంటి ఇమేజ్ ఏంటో ఒక్కసారిగా పక్క రాష్ట్రాలు, జాతీయ మీడియా కూడా ఉలిక్కి పడేటట్లయితే చేసినాయి అబ్బాయి సిద్ధం సభలు.